హాయ్ అండి, ఈరోజు ఖిల్లా మైసమ్మ టెంపుల్కి వచ్చాము. ఈ టెంపుల్ దిల్సుఖ్నగర్ కొత్తపేట ఎన్టీఆర్ నగర్లో ఉంది. ఈ దేవాలయం గోల్కొండ నవాబులు కట్టించారు. 1.5 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. చూడండి, ఇది ముఖద్వారము. దాని పక్కన శివుడు ఉన్నాడు. మనం ముఖద్వారం నుండి దర్శనం చేసుకొని బోనాలు తీసుకెళ్లే వాళ్ళు, మనలాంటి దర్శనం చేసుకునే వాళ్ళు ఆ ద్వారం గుండా వెళ్తాము. అక్కడ నుండి వెళ్ళి ఇక్కడ నుండి వస్తాము. ఈరోజు మనం ఎర్లీ మార్నింగ్ వచ్చాం కనుక కొంచెం రష్ తక్కువ ఉన్నారు. ఎక్కువ మంది ఉన్నప్పుడు ఇలా క్యూ లైన్లలో పంపిస్తారు. మనం డైరెక్ట్గా వెళ్ళొచ్చు. ఈరోజు అలా దర్శనం చేసుకొని బోనాలు తీసుకొని వెళ్ళే వాళ్ళు 3 లేదా 5 ప్రదక్షిణాలు చేస్తారు. ఇలా దర్శనం చేసుకోవడానికి ఈరోజు మనం డైరెక్ట్గా వెళ్దాము, దర్శనం చేసుకుందాము. ఈ గుడి స్పెషల్ ఏంటంటే అమ్మవారు గృహలో చిన్న గూడులో వెలిసింది. అలా దర్శనం చేసుకొని ఇలా లోపలికి రాగానే ఒకవైపు కనకదుర్గ అమ్మవారు, మరోవైపు రేణుక ఎల్లమ్మ తల్లి ఉంటారు. ఇలా మనం దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ ఇద్దరు అమ్మవార్లను దర్శనం చేసుకున్న తర్వాత లోపల ఇంకొక కనకదుర్గ అమ్మవారు ఉంటారు. చూడండి, ఇలా అక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత ఇక్కడ కూడా పెట్టి మన మొక్కులు తీర్చుకుంటారు. మనం ఈ గోల్కొండని గోల్కొండ నవాబులు కట్టించారు ఈ గృహని. వాళ్ళు వేటకి వచ్చినప్పుడు ఇక్కడ విశ్రాంతి తీసుకునేవారట. చూడండి ఎంత బాగుందో, చాలా చల్లగా విశాలంగా బాగుంది. మీరు కూడా హైదరాబాద్కి వచ్చినప్పుడు ఒకసారి ఈ అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఈ గుడికి చాలామంది వస్తుంటారు. అసలు ఈరోజు మనం ఎర్లీ మార్నింగ్ వచ్చాం కనుక చాలా ప్రశాంతంగా ఉంది గుడి. లేకపోతే మనం అమ్మవారి దర్శనానికి చాలా టైం పడుతుంది.